అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతదేహం వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామానికి చేరుకుంది. శ్రీనివాస్ మృతదేహంతో జాతీయ రహదారిపై ధర్నా చేస్తున్నారు మృతుడి బంధువులు, గ్రామస్తులు. నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో హైవేపై రాస్తారోకో కొనసాగుతోంది. దళిత సంఘాలు, ప్రజా సంఘాల నేతల ఆందోళనతో నారక్కపేటలో హైవేపై ఉద్రిక్తత నెలకొంది.
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
రాజ్యాంగం ఈ యొక్క సంఘీభావానికి అన్యాయంగా, అక్రమంగా, మానసికంగా ఇబ్బంది పడి
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్యతో దళిత సంఘాల నేతలు ఆందోళనకు దిగాయి. ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మృతికి కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ అశ్వారావుపేటలో రాష్ట్ర రహదారిపై ధర్నా చేశారు దళిత సంఘాల నేతలు. ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. BRS, BJP, TDP, CPI, CPM నేతలు మద్దతు తెలుపుతూ ధర్నాలో పాల్గొన్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ కు తరలి వెళ్లి ఫిర్యాదు చేశారు. అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ మరణ వాంగ్మూలంలో పేర్లు ప్రస్తావించిన అందరిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, ఎస్ఐ ఆత్మహత్యకు కారకులైన వారిని సస్పెండ్ చేయాలని సిఐ కరుణాకర్కు దళిత సంఘం నేతలు ఫిర్యాదు చేశారు.